అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ మనసు మాట వినదు మూడవ భాగం. సూర్య కావ్యాని గైడ్ దగ్గరికి తీసుకెళ్తానన్నాడు. దానికోసం కావ్య ఆఫీస్ పార్కింగ్ దగ్గరికి వస్తానంది. కార్ని పార్కింగ్ లాట్లో పెట్టి సూర్యకి ఫోన్ చేసి చెప్పింది. పది నిమిషాలు గడిచాయి. కావ్య కార్ టేప్ ఆన్ చేసి తనకిష్టమైన బాంబే జయశ్రీ పాడిన తమిళ పాటలు వింటోంది. ఏంటి తమిళ సాంగ్స్ వింటున్నారు, అర్థమవుతాయా? సూర్య కారులో కూర్చోవటం గమనించలేదు కావ్య. ఓహ్, వచ్చేసారా? తమిళనాడులో చదువుకున్నాను కదా, బాంబే జయశ్రీ అంటే ఇష్టం. కోయంబత్తూర్లో ఉన్నప్పుడు ఈమె కచేరీలకి వెళ్ళేదాన్ని. బయలుదేరదామా? కారు స్టార్ట్ చేయబోతూ అంది. మిమ్మల్ని చాలాసేపు ఎదురు చూసేలా చేశానా? పైకి రావాల్సింది. మీరు కారు ఇక్కడే ఉంచేయండి, నా కారులో వెళ్దాం. నా చిన్న కారు మీకు కంఫర్టబుల్గా లేదా? నో నో, అదేం కాదు. దారి మీకు చెప్తూ తీసుకెళ్లడం కంటే నేను డ్రైవ్ చేయడం తేలిక కదా. అయితే మీరే డ్రైవ్ చేయండి అంటూ కారుకి సంధించింది కావ్య. డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాక అన్నీ పరిశీలిస్తూ ఉంటే, సూర్య, మీరు కొత్తగా ఫీల్ అయితే మీ కార్లోనే వెళ్దాం. అయినా మీ అబ్బాయిలు ఏ కార్లైనా డ్రైవ్ చేస్తారు కదా, మా అమ్మాయిల్లా భయపడరని విన్నాను. ఇలాంటి కాంప్లిమెంట్ ఇచ్చాక నేను కాదని ఎలా అనగలను? సూర్య చేతిలో కార్ సున్నితంగా ముందుకి కదిలింది. మీ వాళ్ళెవరూ లేరా ఇక్కడ? సూర్యకి కావ్య పరిస్థితి తెలీదు. తెలిసిందల్లా ఆమె research చేయాలన్న దృఢ సంకల్పం మాత్రమే. నాకు తెలిసి నా ప్రపంచం చాలా చిన్నది. అమ్మ, అన్నయ్య, నేను. అమ్మ తన వాళ్ళని కాదనుకుంది, నాన్నని పెళ్లి చేసుకుంది. నాన్న అమ్మని కాదనుకున్నాడు. మమ్మల్ని కావాలనుకునే వాళ్ళు, మాకు కావలసిన వాళ్ళు ఎవ్వరూ లేరు. అలాంటప్పుడు మీరిక్కడెందుకు ఒంటరిగా research చేసుకోవటం? అక్కడికే వెళ్ళొచ్చు కదా. అక్కడైనా మంచి ప్రొఫెసర్స్ దొరికితే త్రీ ఇయర్స్లోనే మీకు డాక్టరేట్ వచ్చేస్తుంది. మీ అన్నయ్య గారి రక్షణ ఉంటుంది. అన్నయ్య రక్షణ ఇక్కడ ఉంది నాకు. అన్నయ్య ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ అంతా మధ్య మధ్య నన్ను పలకరిస్తూనే ఉంటారు. ఆటోలో తిరగాల్సిన అవసరం లేకుండా కారు కొన్నాడు. వాడెక్కడున్నా నా చుట్టూ ఉన్నట్టే ఉంటుంది. కానీ మీరు ఒంటరితనంతో బాధపడటం లేదా? ఒంటరితనమా? లేదు, దాన్ని నా జీవితంలోకి రాకుండా చేయటానికే ఈ చదువు. అదొక్కటే కాదు, ఆదివారం ఆశ్రమానికి వెళ్తుంటాను. అమ్మతో వెళ్ళిన అలవాటు. వాళ్ళకి అమ్మ సంగీతం నేర్పించేదిలేండి. నేను ఆ పనే చేస్తున్నాను. అక్కడ అమ్మమ్మలు, బామ్మలు, తాతయ్యలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, కావలసినంత ఆపేక్షలు. మీకు చాలా ఆసక్తులున్నాయే, మెచ్చుకునే విషయమే. అన్నట్లు మీరింట్లో బేబీ కేర్ సెంటర్ పెట్టారా కాలక్షేపానికి? నేనా? లేదే. ఎందుకలా అడిగారు? ఓహ్, నిన్న మా ఆశ ఏడుపు వినా అలా అనుకుంటున్నారు. కావ్య క్లుప్తంగా ఆశని దీప ఏ పరిస్థితుల్లో వదిలేయాల్సి వచ్చిందో చెప్పింది.
తీరా చూస్తే అతను కోర్టుకి రాలేదు. మళ్ళీ వాయిదా పడింది. పాపం దీప చాలా విసిగిపోతుంది. డైవర్స్ ఇవ్వటానికి కూడా అతను చాలా చిరాకులు పెడుతున్నాడు. ఇంకా కావ్య ఏదో అనబోతూ ఉంటే మధ్యలోనే, పాప ఉండగా ఆమె డైవర్స్ ఎందుకు తీసుకోవాలనుకుంటున్నారు? హఠాత్తుగా అతను అడిగాడు. గొంతులో విసుగు కనిపించింది. కావ్య అర్థం కానట్టు చూసింది. పాపం విషయం దీపకే కాదు, అవతల భర్తకు కూడా ఉండాలిగా బాధ్యత. కూతురి విషయంలో పాపం దీప కూడా చాలా బాధగానే ఉంది. కావ్య చెప్తున్నది పూర్తి కానే లేదు. మీ ఆడపిల్లలకి ఏంటిలేండి, వంటింట్లో సాయం చేయటం లేదని కూడా డైవర్స్ ఇస్తారు. అతని గొంతులో కనిపించిన కాఠిన్యానికి కావ్య కంగారు పడింది. ఏమైంది సడన్గా సూర్యలో ఇంత ఆగ్రహం? మగవాళ్ళంతా అంతే, వాళ్ళ వైపు నుంచి ఆలోచిస్తారు. పది నిమిషాలిద్దరూ మౌనంగానే గడిపారు. సారీ, మీ ఫ్రెండ్ గురించి కాదు, జనరల్గా డైవర్స్ కేసు గురించి అన్నాను. మనం రావుగారింటికొచ్చేసాం, దిగండి. కావ్య కారు దిగ్గానే ఎదురుగా కనిపించిన ఇల్లు, చుట్టూ పరిసరాలు గమనించి కంగుతింది. సూర్య ఈ ఇంటికి తీసుకొచ్చారేంటి? సీతా మేడం ఇల్లు కదూ? నేను సుధాకర్తో ఇంతకు ముందే ఈ ఇంటికి రావటం, నో అని అనిపించుకోవటం అయిపోయింది. సీత తన్నెందుకు వద్దందో కారణాలు చెప్పింది. కావ్య, మీరనవసరంగా కన్ఫ్యూజ్ అవుతున్నారు. సీతా మేడం భర్త మోహన్ రావు గారు, మీకు చెప్పింది ఆయన గురించి. ఏదైనా సరే కావ్యలో హుషారు చప్పున జారిపోయింది. చేసేది లేక సూర్య వెనక నడిచింది. మోహన్ రావు గారు రీడింగ్ రూంలో కంప్యూటర్లో ఏదో చూస్తున్నారు. కావ్య సూర్య వెళ్ళేసరికి పరిచయాలయ్యాక కావ్య ఒక పక్కన నిలబడింది. సూర్య, నాలుగేళ్లు దాటిందా నిన్ను చూసి? నీ పెళ్లి రిసెప్షన్లో చూశాననుకుంటా. ఇప్పుడు బిజినెస్ అంతా నువ్వే చూసుకుంటున్నావని సీత చెప్పింది. సూర్య అన్నిటికీ నవ్వుతూ తలూపాడు. మెల్లగా కావ్యని పరిచయం చేశాడు. కావ్య మోహన్ రావు గారితో సంభాషణ మొదలు పెట్టగానే లివింగ్ రూంలోకి వచ్చాడు. పావుగంట గడిచాక సీత వచ్చింది. సూర్యని పలకరించి అందరికీ టీ ఇచ్చింది. మోహన్ రావుకి పూర్తిగా సంతృప్తి కలిగింది. కావ్య ఎంఎస్సి మార్క్స్ చూశాక ఆమెకున్న ఆసక్తికి పీహెచ్డీ చేయించటం పెద్ద కష్టం కాదని తెలిసాక కావ్యని research స్కాలర్గా తీసుకోవటానికి అనుమతించాడు. సీతమోహన్లో కొంచెం అసంతృప్తి కనిపించింది. కానీ భర్త దక్షత తెలిసి మాట్లాడలేదు. కావ్యకి చాలా శ్రద్ధ, ఆసక్తి ఉన్నాయి. నేను ఆమెకి గైడ్ చేయటానికి నాకేం అభ్యంతరం లేదు. ముందు కొన్ని ఫార్మాలిటీస్ అన్నీ ఉన్నాయి, అవన్నీ కావ్యకి చెప్పాను అంటూ సూర్యకి వివరించాడు మోహన్ రావు. సో కావ్య, సందేహాలన్నీ తీరాయనుకుంటాను. మీరు నో అంటారేమోనని భయపడుతుంది సీతగారు ఆ రోజు తన్ని తీసుకున్నందుకు కాబోలు.
అయితే నా దగ్గర వర్క్ చేయటం అంటే కొంచెం ఎక్కువ కష్టపడాలి. నాది కసికిషోర్ న్యాయం. కావ్య ఆ విషయం అర్థం చేసుకుంటే చాలు. మొత్తానికి కావ్య ఆశలకు ఒక దారి కనిపించింది. అప్పుడే తనకి తాను పుస్తకాల మధ్యలో ఊహించుకుంటూ ఆనందపడుతుంది. చాలా thanks. కార్లో కూర్చున్నాక చాలా ఎగ్జైట్మెంట్తో అంది కావ్య. ఇక్కడ దగ్గరలో మంచి కాఫీ హౌస్ ఉంది, రండి తాగుతూ చెప్పండి ఆ thanks ఏదో. చాలా పాష్గా ఉన్న కాఫీ హౌస్కి తీసుకెళ్లాడు సూర్య. కాఫీతో పాటు శాండ్విచ్ కూడా ఆర్డర్ ఇచ్చాడు. వద్దని లేదు కావ్య, ఆనందంతో పాటు ఆకలిగా కూడా ఉందామెకి. కావ్య, are you happy? అడిగాడు సూర్య. ఒక్కసారి ఆమెకి శశాంక్ గుర్తొచ్చాడు. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఏదైనా కోరుకుంది జరిగినప్పుడల్లా అతను చెల్లెల్ని ఇలాగే అడిగేవాడు. ఆ విషయమే సూర్యతో అంది. ఇంతకీ నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేదు. తిరిగి సూర్య అడిగాడు. చాలా సంతోషంగా ఉంది. ఉన్నాను, మీ మూలంగానే నాకు ఈ అవకాశం వచ్చింది. తప్పకుండా మీకు మాట రానివ్వను. మరొక్కసారి thanks. ఇంకా చాలు చాలు. ఇంతకీ ఎందులో వర్క్ చేయాలనుకుంటున్నారు? ఫ్లూయిడ్ డైనమిక్స్లో. ముందు కోర్సు వర్క్ పూర్తి చేశాక కానీ ఏదీ మొదలవ్వదు. అవునవును, అన్నీ ఒక చైన్. ముందు కోర్స్ వర్క్స్, తర్వాత కాంప్రహెన్సివ్ పాస్ అవ్వాలి, మధ్య మధ్య research పేపర్స్ జర్నల్స్లోని పబ్లిష్ అవ్వాలి. చాలా లాంగ్ ప్రాసెస్. అరే, ఇవన్నీ మీకెలా తెలుసు సూర్య? మా ఫ్రెండ్ రోబోటిక్స్లో పీహెచ్డీ చేశాడు. పగలు రాత్రి తేడా ఉండేది కాదు. అస్తమానం ఆ ల్యాబ్స్లోనే గడిపేవాడు. అందులో ఇక్కడలాగా స్పూన్ ఫీడింగ్ ఉండదు. సొంతంగా ఎక్కువ కష్టపడి డాక్టరేట్ తెచ్చుకున్నాడు. అప్పుడే నిర్ణయించుకున్నాను research వైపు వెళ్ళకూడదని. కాఫీ బిల్ రాగానే కావ్య హ్యాండ్ బ్యాగ్లో నుంచి డబ్బు తీయబోయింది. అప్పటికే సూర్య రెండు ఐదు వందలు తీసి ప్లేట్లో ఉంచి లేచాడు. ఇదేం బాలేదు సూర్య. అదేంటి, ఇక్కడంతా కాఫీ బాగుంటుంది అంటారే? సూర్య, నేననేది మీకు అర్థమైందని నాకు తెలుసు. పదండి, మీరు ఇంకోసారి కాఫీ ఏంటి, డిన్నర్ ఇద్దరు గాని. కావ్య కారుని ఆఫీస్ దగ్గర ఆపి సూర్య దిగాడు. వస్తాను, గుడ్ నైట్ అంటూ కావ్య కారు దిగి డ్రైవింగ్ సీటు వైపు అడుగులు వేస్తుందల్లా ఒక్కసారి ఆగిపోయింది. సూర్య, సారీ, ఇందాక అడగటం మర్చిపోయాను. మీ మిస్సెస్ని పరిచయం చేయలేదే. ఆమె పార్టీలకి రారా, ఫంక్షన్స్కి రారా? సూర్య వెళ్ళబోతున్న వాడల్లా ఆగి వెనక్కి తిరిగాడు. కావ్య కారు దగ్గర అలాగే నిలబడి సమాధానం కోసం ఎదురు చూస్తూ ఉంది. తను ఇక్కడ లేదు, యుఎస్లో ఉంది. సూర్య మరొక ప్రశ్నకి అవకాశం ఇవ్వలేదు. ఆఫీస్ వైపు గబగబా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు.
చిత్రమైన మనిషి, అర్థమైనట్టే ఉంటాడు, మళ్ళీ నిమిషానికి అర్థం కాడు. ఏదేమైనా ఈరోజు అతని సహాయం మర్చిపోలేనిది. నెల రోజుల తర్వాత కానీ కావ్య కోర్సు వర్క్స్ మొదలవ్వలేదు. అంతేకాదు, ముందు రెండు కోర్సులు సీత దగ్గర చేయమని మోహన్ రావు సూచించేసరికి కావ్యకి ఎక్కడలేని నిస్పృహ వచ్చేసింది. సీతకి భర్త మాట మీద గౌరవం తప్పించి కావ్య మీద అభిమానం లేదు. కాలం కావ్య దగ్గర హుషారుగానే పరిగెత్తింది. సీతకి కావ్యలో దాగున్న నిజమైన ఆసక్తి గ్రహించటానికి ఎక్కువ కాలం పట్టలేదు. క్లాసులకి అటెండ్ అవుతూ లైబ్రరీల చుట్టూ తిరుగుతూ కావ్య తీరుబడి కానట్లు అయిపోయింది. సూర్య మధ్య మధ్యలో ఒకసారి గుర్తుకొచ్చాడు. నిజానికి ఇదంతా అతని సహకారమే. అతనికి ఒకసారి thanks చెప్పాలని అనుకుంది. తనిప్పుడు ఎంత ఖాళీగా లేకుండా గడుపుతుందో తెలియచేయాలని కూడా అనుకుంది. మళ్ళీ మనసు తటపటాయించింది. అతనొక బిజీ బిజినెస్ మ్యాన్, పైగా వివాహితుడు. అనవసరంగా అతని టైం వృధా చేయటం ఎందుకు? కావ్య కాకుండా మరో ఆరుగురు క్లాసులకు వచ్చేవాళ్ళు. అందులో రమేష్ మాత్రం కావ్యతో స్నేహంగానూ సహాయంగానూ ఉంటాడు. అతనికి పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు. చాలా ఆలస్యంగా మొదలుపెట్టాడు research. ఆయన teaching లైన్లో ఉండటంతో చాలా త్వరగానే గ్రహించాడు. కావ్యకెప్పుడు రమేష్తోనే పోటీ. సీత దగ్గర కావ్య కోర్సు వర్క్స్ పూర్తయ్యే నాటికి ఆమె మీద ఏర్పరచుకున్న అభిప్రాయాలన్నీ మార్చుకుంది సీత. ఏమో అనుకున్నాను, మీ శిష్యురాలు మంచి జోషున్నమ్మాయే, భర్త దగ్గర కావ్యని మెచ్చుకుంటూ అంది. ముందు కాదనుకున్నావు? పోన్లేండి, నా దగ్గర కాకపోతే మీ దగ్గర, నాకేం బాధగా లేదు. సీత మాటలకి ఇద్దరూ నవ్వుకున్నారు. సబ్మిట్ చేయాల్సిన అసైన్మెంట్ కోసం నోట్స్ తయారు చేసుకుంటుంది కావ్య లైబ్రరీలో కూర్చొని. ఇంతలో సూర్య దగ్గర నుండి కాల్ వచ్చింది. సెల్ ఫోన్ సైలెంట్ మోడ్లో ఉంది. కావ్య గమనించి బయటకు వచ్చేసరికి ఆగిపోయింది. తనే తిరిగి కాల్ చేసింది కావ్య. సూర్య ఎలా ఉన్నారు అంటూ పలకరించింది. బయట ఎక్కడైనా ఉన్నారా? చాలాసేపటి నుంచి చేస్తున్నాను. లైబ్రరీలో ఉన్నాను. నేను బయటకు వచ్చేసరికి ఆగిపోయింది. ఇంతకీ ఎందుకు ఫోన్ చేశారు? హఠాత్తుగా నేనెందుకు గుర్తుకొచ్చానో చనువుగా అడిగింది. మరేం లేదు, మ్యూజిక్ కాన్సర్ట్కి ఇన్విటేషన్ వచ్చింది. మీకు ఇంట్రెస్ట్ కాబట్టి మీరు వెళ్తారేమో. ఇప్పుడా? ఇంకో రెండు గంటల టైం ఉంది. మీరు డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చి ఇన్విటేషన్ తీసుకువెళ్తారని అన్నాడు సూర్య. ఇంతకీ ఎవరిది? నిరుత్సాహంగానే అంది. చెప్పుకోండి. బాంబే జయశ్రీ గొంతులో ఉత్సాహం. అవును, ఇప్పుడు రావడానికి అభ్యంతరం లేదు కదా? అభ్యంతరం కోసం కాదు, ఈరోజు నా కారు అన్నయ్య ఫ్రెండ్ తీసుకెళ్ళాడు, అవసరం ఉండి. కాలేజ్కి ఆటోలో వచ్చాను. కచేరీ అయ్యేసరికి బాగా ఆలస్యం అవుతుందేమో, ఆటోలో వెళ్ళాలి అని ఆలోచిస్తున్నాను.
నేను వచ్చేది రాంది మీకు మెల్లగా ఫోన్ చేసి చెప్తాను. కావ్య ఆలోచనలకి ఒక రూపం రాకుండానే మళ్ళీ సూర్య ఫోన్ చేశాడు. మీరు రెడీగా ఉండండి, నేనొస్తాను అంటూ. కావ్య మనసులో చాలా ఇబ్బందిగా ఫీల్ అయింది. చీటికి మాటికి సూర్యనే తను అవస్థ పెడుతుందేమోనని. ఆఫీస్ వర్క్ వదిలేసి నా కోసం మీరు ఇలా రావటం నాకు చాలా బాధగా ఉంది, సూర్యతో కారులో కూర్చున్నాక అంది. ఈరోజు మీటింగ్ క్యాన్సిల్ అయింది, మీరేం దిగులు పడకండి. ఆ తర్వాత కొద్దిసేపటికి అతనే అన్నాడు. మీకు వినే ఆసక్తేనా, పాడే ఇంట్రెస్ట్ కూడా ఉందా? అమ్మ బలవంతంగా నేర్పించిన సంగీతం పునాది వేసింది. కోయంబత్తూర్లో ఉన్నప్పుడు అరవమామి దగ్గర నేర్చుకున్న పాఠాలు సంగీతంలో ఆసక్తిని పెంచాయి. నేను ఒక విద్వాంసురాల్ని కాలేకపోయినా సంగీతం విని ఆనందించగలను. అదొక మహాసాగరం. అందులో నాకు తెలిసింది దోసెడంతా. నా సంగతి వదిలేయండి. మీకు రెండు గంటల పాటు విసుగు కలగదుగా? నా గురించి ఆలోచించొద్దు, మీరు ఎంజాయ్ చేయండి. సూర్యకావ్య కచేరీ హాల్కి వెళ్ళేసరికి రీతి గౌల్లో రాగాలాపన జరుగుతోంది. ఆ తర్వాత రెండు గంటలు ఎలా గడిచాయో కావ్యకి తెలియనే లేదు. హాల్లో నుంచి బయటకు వస్తుంటే సూర్యని చాలామంది పలకరించారు. మీరేంటిక్కడా అంటూ, సంగీతం మీద ఇంట్రెస్ట్ ఎప్పటి నుంచి సూర్య అంటూ రకరకాల పలకరింపులు. అన్నిటికీ సూర్య చిరునవ్వే సమాధానం. కావ్య ఏంటి, are you happy అడిగాడు సూర్య దారిలో. చాలా చాలా హ్యాపీ, మీకు చాలా thanks. మీకు బోరు కొట్టిందా? సంతోషంగానే భయపడుతూ అడిగింది. లేదు, మా ఆఫీస్ ప్రాబ్లం గురించి ఆలోచిస్తున్నాను. చిత్రంగా అదేంటో సమాధానం కూడా దొరికింది. అందుకే మీకు నేను thanks చెప్పాలి. కావ్యని ఆమె అపార్ట్మెంట్స్ దగ్గర దింపి ఇంటి వైపుకి కదిలాడు సూర్య. సిగ్నల్స్ దగ్గర చాలా పెద్ద క్యూ. ఇంటికి వెళ్ళేసరికి చాలా ఆలస్యం అయ్యేలా ఉందే అనుకుంటూ పక్కకి చూశాడు. కావ్య కూర్చున్న సీట్లో నీలిరంగు ఫైల్ కనిపించింది. దాని మీద కావ్య అని పేరుంది. పాపం, ఈ ఫైల్ కోసం కావ్య చాలా టెన్షన్ పడుతుందేమో, ఆలస్యం ఎలాగా అయ్యేలా ఉంది అనుకుంటూ కావ్య ఇంటికెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు సూర్య. సూర్య కాలింగ్ బెల్ కొట్టిన ఐదు నిమిషాలకి కావ్య తలుపు తీసింది. అప్పుడే స్నానం చేసినట్టుంది. బాడీ లోషన్ వాసనలు ఆమె శరీరం నుంచి ఒక్కసారిగా వచ్చి సూర్యని తాకాయి. మీ ఫైల్ మర్చిపోయారు కార్లో. అంత రాత్రిపూట ఆడపిల్ల ఒంటరిగా ఉన్న ఇంటికి వచ్చి గుమ్మం తట్టడం చాలా ఇబ్బందిగా అనిపించింది సూర్యకి. తన కోసం కచేరీకి రావటం కాకుండా ఇలా కూడా సూర్యని శ్రమ పెట్టానే అని కావ్య సిగ్గుపడింది. మీకు thanks చెప్పాలన్నా మొహమాటంగా ఉంది. ఈ రోజంతా నా గురించి మీరు కష్టపడుతూనే ఉన్నారు. ఆ రండి రండి లోపలికి, ఒక కప్పు కాఫీ ఇస్తాను అంటూ చొరవగా అంది కావ్య.
నోనో, ఇప్పుడు కాఫీ ఏంటి? భోజనం చేసే టైంలో నేను వెళ్తాను. ఆ మాటల్లో అతని అలసట, ఆకలి రెండూ అర్థమయ్యాయి కావ్యకి. అయితే భోంచేసి వెళ్ళండి. మీ ఇలాంటి అతిథి దేవుళ్ళు నాకు దొరుకుతారా? ఇంకోసారి వస్తాను. ఈ టైంలో ఎవరైనా ఏమైనా అనుకుంటారు. మీరా ఒంటరిగా ఉన్నారు. సూర్య గుమ్మంలోనే నిలబడి అన్నాడు. నా చుట్టుపక్క వాళ్ళకి నా గురించి తెలుసు. చెడ్డగా అనుకునే వాళ్ళెవరూ లేరు. రండి సూర్య, ఈరోజు మీకు ఆతిథ్యం ఇచ్చి కొంచెం బరువు దించేసుకుంటాను. మళ్ళీ నా కోసం వంట చేస్తారా? అక్కర్లేదు, నేనెప్పుడు వంట ఎక్కువగానే చేస్తాను. రోజు వంట చేయాలన్నా విసుగొస్తుంది. ఇది మీకు కుచేలుడు అటుకుల్లాంటి విందు అంటూ నవ్వుతూ సూర్యని తీసుకుని లోపలికి నడిచింది. సూర్యకి ఇల్లంతా చూపిస్తూనే రైస్ కుక్కర్ పెట్టింది. కబుర్లు చెప్తూనే ఉదయం చేసిన పదార్థాలు మైక్రోవేవ్లో పెట్టి తీసింది. డైనింగ్ టేబుల్ దగ్గర లైట్ తీసేసి నీళ్ళల్లో తేలే దీపాలు వెలిగించి అమర్చింది. ఇల్లంతా చాలా స్పేషియస్గా ఉంది. ఇంటీరియర్స్ అద్భుతంగా ఉన్నాయి. ఎవరైనా ప్రొఫెషనల్స్ని కన్సల్ట్ చేశారా? ఏ రూమ్ కా రూమ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. సూర్య మెచ్చుకున్నాడు. ఇంటి ప్లానింగ్ అంతా మా అన్నయ్యది, లోపల ఇంటీరియర్ డెకరేషన్ నాది. మీరు మెచ్చుకున్నంత గొప్పగా ఏముంది? పైగా నా మొదటి ప్రయోగం. ఓహ్ అవునా, మార్వలెస్. ఈ విషయం మీకెవరూ చెప్పలేదా? చెప్పారు, కానీ నేనంత సీరియస్గా తీసుకోలేదు. రండి సూర్య, చల్లారిపోతున్నాయి పదార్థాలు. పైగా మైక్రోవేవ్లో నుంచి తీశాక ఎక్కువసేపు వేడిగా ఉండవు. మీరేంటి కుచేలుడు ఆతిథ్యమని ఇన్ని చేసి వడ్డించారు? నా వంట రుచిగా ఉంటుందని గ్యారంటీ లేదు. అందులో ఏది నచ్చితే దాంతో తింటారని కావ్య మొహమాటంగా అంది. మా కుక్ చేసే వంటలు మీరు తింటే నిజంగా నా మీద జాలి పడతారు. ఎప్పుడైనా అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు తప్పించి నేను అస్సలు కడుపు నిండా తిన్నదే తక్కువ. కావ్య వడ్డిస్తుంటే సూర్య చాలా తృప్తిగా భోంచేశాడు. వంట రాదంటూ అమోఘంగా వంట చేశారు. ఇంతకంటే కుచేలుడైనా కుబేరుడైనా ఏం తినగలడు అన్నాడు. భోజనాలయ్యాక అంతకు ముందే కట్ చేసి ఉంచిన ఫ్రూట్స్కి ఐస్ క్రీం పెట్టి అందించింది కావ్య. రెండు రోజులకి సరిపడా ఫుడ్ తినేశాను, మళ్ళీ ఇదొకటా అంటూ కప్పు తీసుకున్నాడు సూర్య. మీ మిస్సెస్ పేరేంటి? అతనికి ఎదురుగా కూర్చుంటూ అడిగింది కావ్య. శివాని. పేరు బాగుంది, మనిషి కూడా బాగుంటుంది. అయితే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నమాట మనస్ఫూర్తిగా మెచ్చుకుంది. అదేం లేదు, మేమిద్దరం విడిపోయి మూడేళ్ళవుతుంది. కావ్యకి ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ ఉండిపోయింది. సూర్య ఆ ఇబ్బందికరమైన పరిస్థితిని తొలగించాలన్నట్టు, మీరు మా ఆఫీస్లో కొత్తగా కట్టిన వింగికి ఇంటీరియర్ డెకరేషన్ చేయాలి కావ్య. నేనా? Are you serious? సీరియస్గానే చెప్తున్నాను. మీ ఇష్టం, మీ వీలు చూసుకొని వర్క్స్ స్టార్ట్ చేయండి.
పది రోజుల తర్వాత సూర్య ఆఫీస్ రూమ్కి ఇంటీరియర్ డిజైనింగ్ మొదలుపెట్టింది. కావ్య చేయాలనుకున్న పని అనుకున్న దానికంటే రెండు రోజులు ముందరగానే పూర్తయింది. అందుకు సూర్య అందించిన సహకారం కూడా ఉంది. కావ్య షాపింగ్ కని అతని కార్ ఎస్కాట్ని కూడా ఇచ్చి పంపాడు. షాపింగ్ ఖర్చు కోసం ఏటీఎం కార్డు కావ్యకు అందిస్తుంటే మాత్రం కావ్య తీసుకోలేదు. ఈ బిల్స్ తర్వాత ఇద్దురుగాని అంటూ సున్నితంగా తిరస్కరించింది. ఆ రూమ్ పూర్తయ్యే వరకు ఒక హెల్పర్ని తప్పించి మిగిలిన వాళ్ళెవ్వరినీ ఆ గదిలోకి అడుగు పెట్టనివ్వలేదు కావ్య. రూమ్ అనుకున్న దానికంటే కూడా చాలా అందంగా వచ్చింది. ఓపిగ్గా కావ్య సెలెక్ట్ చేసిన వస్తువులు, పెయింటింగ్స్ అన్నీ ఒకదానితో ఒకటి పోటీ పడుతూ ఉన్నాయి. ఆ మేళవింపులో ఒక కొత్తదనం, ఆ అలంకరణలో ఒక సుందర స్వప్నం కనిపించింది చూసేవారికి. ఆ సందర్భంలో సూర్య ఆఫీసు స్టాఫ్ కొంతమందికి పార్టీ అరేంజ్ చేశాడు. కావ్య అన్నీ పూర్తయ్యాక ఇంటికి వెళ్ళటానికి లేచింది. సూర్య ఆమెకి ఒక ల్యాప్టాప్ తీసుకొచ్చి ప్రజెంట్ చేశాడు. కావ్య తీసుకోవడానికి చాలా అయిష్టం చూపించింది. మీరింకా నన్ను రుణగ్రస్తురాల్ని చేస్తున్నారు, అయినా నా దగ్గర సిస్టమ్ ఉంది, ఇదేం వద్దు అని తీసుకోవడానికి మొండికేసింది. ఇది మీకోసం తెప్పించాను, మీ రీసెర్చ్కి ఉపయోగపడుతుందని, అంతేకాని నేనిది ఫీజులో ఇవ్వడం లేదు మృదువుగా నచ్చ చెప్పాడు సూర్య. ఇంత ఖరీదైన బహుమతులు నేనెవ్వరి దగ్గర నుంచి తీసుకోలేదు కావ్య బాధపడుతూ అంది. మన స్నేహానికి గుర్తుగా ఇస్తున్నాను, కాదనకండి. సూర్యకి ఎవర్నీ అంతకంటే ఎక్కువగా బ్రతిమాలటం అలవాటు లేదు. అయితే మీతో స్నేహం చాలా ఖరీదైందనమాట అంటూ నవ్వుతూ అతని చేతి నుంచి అందుకుంది ల్యాప్టాప్ని. కాన్ఫరెన్స్కి వెళ్తుంటే ఇది చాలా ఉపయోగపడుతుంది. హా, మీరంటే గుర్తుకొచ్చింది, నెక్స్ట్ మంత్లో కోయంబత్తూర్లో ఏదో కాన్ఫరెన్స్ ఉందట. మా ప్రొఫెసర్ నన్ను మరొక అమ్మాయిని పంపిస్తున్నారు, మాకు అనుభవం వస్తుందని. కోయంబత్తూర్ నాకు పరిచయమైన చోటు కదా, అందుకే వెళ్ళటానికి హుషారు చూపించాను. ఓహ్ అవునా, గుడ్. త్వరలోనే మీరు ఒక పేపర్ ప్రజెంట్ చేయడానికి వెళ్ళాలన్నమాట. అవును, అది ప్రయత్నించాలి. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.